ఓల్డ్ టెస్టిమెంట్కి న్యూ టెస్టిమెంట్ బ్లెస్సింగ్స్కి కాంట్రాస్ట్ మనం గమనించాలి. ఓల్డ్ టెస్టిమెంట్ బ్లెస్సింగ్ అంతా ఏంటి అని అంటే ప్రావర్బ్స్ 10:22లో ఉంటది కదా, యెహోవా ఆశీర్వాదం ఐశ్వర్యం ఇచ్చును. ఆ తర్వాత ఓల్డ్ టెస్టిమెంట్ దీర్ఘాయువునిచ్చును. These are the old covenant blessings. New covenant blessings ఏంటి అని అంటే నీ లైఫ్ ని నువ్వు ఆయన కొరకు పోగొట్టుకుంటావు. దీర్ఘాయువు అనేది మాట ఆల్మోస్ట్ అంటే పేరెంట్స్ ని ఆనర్ చేస్తే వస్తుంది అనే మాట ఆ కాంటెక్స్ట్ లో తప్ప న్యూ టెస్టిమెంట్ లో ఈ కాన్సెప్టే మీకు కనపడదు. లాంగ్ లైఫ్ కాన్సెప్ట్ మీకు న్యూ టెస్టిమెంట్ లో కనపడదు. అంతేకాదు రిచ్ కాన్సెప్ట్, దేవుడిని వెంబడిస్తే ఆశీర్వాదాలు బీభత్సంగా వస్తాయి. ఒక్క దగ్గర వాడతాడు, శిష్యులు అడిగినప్పుడు అయ్యా మిమ్మల్ని వెంబడించా, మరి మా పరిస్థితి ఏంటంటే నూరింతలు పొందుతారు అని చెప్పి దాంతో పాటు శ్రమలు కూడా పొందుతారు అని అంటున్నాడు. సో I think మనమేమో న్యూ టెస్టిమెంట్ న్యూ కవెనెంట్ లో బ్రతుకుతూ Old Testament old covenant blessings expect చేస్తున్నాం. ఒక సండే స్కూల్లో ధనవంతుడు లాజర్ కథ చెప్పిన తర్వాత టీచర్ అడిగిందంట పిల్లల్ని, అరే మీరు ధనవంతుల్లా బతుకుదాం అనుకుంటున్నారు, లాజర్లా బతుకుదాం అనుకుంటున్నాడు అంటే వాడు అన్నాడంట, మేడం భూమి మీద ధనవంతుడిలాగా పరలోకంలో లాజర్లాగా బతుకుదాం అనుకుంటున్నా. మెనీ టైమ్స్ మనం రెండిట్లో కాలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాం. న్యూ టెస్టిమెంట్ న్యూ కవెనెంట్ లో ఉన్నప్పుడు న్యూ కవెనెంట్ బ్లెస్సింగ్సే మాట్లాడాలి, ఓల్డ్ కవెనెంట్ లో ఉన్నప్పుడు ఓల్డ్ కవెనెంట్ బ్లెస్సింగ్. అంతేకాకుండా I think ఈరోజు మనం కాంపిటేటివ్ స్పిరిచువల్ వరల్డ్ లోకి వచ్చాం. కాంప్లిమెంటింగ్ స్పిరిచువల్ వరల్డ్ పోయి కాంపిటీటింగ్ స్పిరిచువల్ వరల్డ్ లోకి వచ్చాం. కాబట్టి ఎక్కువ కాలం బతకాలి, ఎక్కువ సేవ చేయాలి. ఇప్పుడు ఎక్కువ సేవ అనేది ఇంపార్టెంట్ కాదు. ఒకవేళ ఎక్కువ సేవ ఇంపార్టెంట్ అయితే Jesus finished at 33.5 would have been a foolish decision. కాదు, it's not about more. ఆ తర్వాత I been reading lot of biographies, missionary biographies నేను చదువుతా వచ్చినప్పుడు I understood one thing. ఒకళ్ళు వెళ్ళేవారు మిషన్ ఫీల్డ్ కి త్వరగా, అంటే మిషన్ ఫీల్డ్ లో ఆరోగ్యాలు త్వరగా అయిపోతాయి, కెపాసిటీ అయిపోతుంది, అన్ని త్వరగా అయిపోతాయి, త్వరగా రిటైర్ అయిపోయి ఇంకా అయిపోయింది, ఇంకేం చేయలేరు. రిటర్న్ వచ్చి ఇంకొన్ని పంపించేసేవాళ్ళు, వీళ్ళు చచ్చిపోయేవాళ్ళు. సో వాళ్ళు తక్కువ కాలం బతికారు, పని ఎక్కువ చేస్తా వచ్చారు. ఈరోజు ఎక్కువ కాలం బతుకుతున్నాం, పని తక్కువ చేస్తా ఉంటాం. So I think we should encourage the viewers. ఏంటంటే సంఘము ఓవర్ చేస్తున్నావురా, ఇంత అవసరమా అని అంటే అది తప్పు. బైబిల్ పర్స్పెక్టివ్ కానే కాదు. తక్కువ ఎక్కువ అనేది కాదు, మనకున్నదంతటికి ఆయనే ఓనర్. అసలు గాస్పుల్లోనే మనం ఈ విషయాన్ని మిస్ చేసేసాం. మనం ఏం చేసేసామంటే గాస్పుల్ అనేది ఒక సపరేట్ ఎంటిటీ, తర్వాత కొన్ని సంవత్సరాలకి సాక్రిఫైస్ రిస్క్ అనేది వస్తుంది. కాదు, గాస్పుల్ని యాక్సెప్ట్ చేసేటప్పుడే రిస్క్ వస్తుంది అని మనం గాస్పుల్లో పార్ట్గా చెప్పాలి.